హాయ్ అండి, welcome to G S Ruchulu and Vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తోటకూర రైస్ అండి. ఆకుకూరలు అంటే పిల్లలు సరిగ్గా తినరు కదా, డైరెక్ట్ మనం ఆకుకూర తోటకూర తీసుకున్నానండి. ఒక కట్ట తోటకూర తీసుకున్నాను, చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, అల్లం వెల్లి వెల్లుల్లి పేస్ట్ అనమాట. మనం సింపుల్గా హెల్తీగా తోటకూర రైస్ చేసుకుందాము. టిఫిన్ బాక్సుల్లోకి పొద్దున్నే హడావిడి టైంలో ఇది చాలా చాలా బాగుంటుంది. అదే ఆయిల్ లేకుండా చేసుకుందాము. స్టవ్ వెలిగించానండి. వెలిగించి చిన్న కుక్కర్ పెట్టుకున్నాను. దానిలో ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను, ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు, రామాసాల వేస్తున్నానండి. నేను చాలా తక్కువే వేసాను. లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, యాలకులు, ఆకు కొద్ది కొద్దిగా వేసుకున్నాను. మీ టేస్ట్ని బట్టి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. టమాటా టమాటా కూడా కొద్దిగా మగ్గిన తర్వాత తోటకూర వేసేస్తాను. ఇప్పుడు తోటకూర కూడా వేసేసుకుందాం. ఒక కట్ట తీసుకున్నానండి తోటకూర. మరీ లావు కాడల్లాంటివి ఉంచేసి ఆకు వరకు వేసాను. ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం, రెండు పచ్చిమిర్చి వేసానండి. ఒక స్పూన్ కారం, అది మా కారం ఎక్కువ ఘాటు ఉండదన్నమాట. అలాగే ధనియాల పొడి, ధనియాలు జీలకర్ర కలిపి పొడి చేసుకున్న పొడి అండి. ఇది గరం మసాలా. సిమ్లో పెట్టుకుని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం, తోటకూర మొత్తం మగ్గే వరకు.
మగ్గిపోయిందండి. ఇప్పుడు రైస్ వేసేద్దాం. కరెక్ట్గా ఇదే గ్లాస్తో గ్లాస్ రైస్ వేసాను. దానికి రెండు వంతులు వాటర్ పోసుకుందాం. ఒక్క నిమిషం బియ్యం మగ్గిన తర్వాత వాటర్ పోద్దాం. రెండు గ్లాసులు వాటర్ పోసేద్దాం. నేను మామూలు బియ్యమే వేసుకున్నానండి, సన్న బియ్యం, కానీ బాగా పాత బియ్యం, అందుకనే రెండు గ్లాసులు వేసుకుంటున్నాను. మీరు ఈ బియ్యం బదులు బాస్మతి బియ్యం కూడా వేసుకోవచ్చు. పుదీనా కొత్తిమీర కూడా ఇప్పుడు వేసేద్దాము. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. త్రీ విజిల్స్ రానిద్దాం. అయిపోయిందండి, తీసేద్దాము. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో బిర్యానీ. తోటకూర రైసు, బిర్యానీ, పులావ్, మీ ఇష్టం. దీనికి ఏ పేరు పెడతారో పెట్టండి. ఒకటికి రెండు వంతులు పోసానండి వాటరు, అయినా చాలా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. తోటకూర రైస్ అండి, స్పైసీగా టేస్టీగా ఉంది. మనం రా మసాలా, గరం మసాలా కూడా వేసాము, పచ్చిమిర్చి కారం కూడా వేసాము, అందుకని బాగా స్పైసీగా ఉంది. చాలా చాలా టేస్టీగా ఉందండి. తప్పనిసరిగా ట్రై చేయండి. పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా హెల్దీ కూడా. మనం తోటకూర తోటకూరలో మనకి విటమిన్స్ మినరల్స్తో పాటు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలు తోటకూర కర్రీ అంటే తినరు కదా, ఇలా చేసి పెట్టండి, మొత్తం కుమ్మేస్తారు. తప్పనిసరిగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే హైప్ బటన్ కూడా క్లిక్ చేసి హెల్ప్ చేయండి. Thank you.